ప్రస్తుత ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ప్రభుత్వ రంగంలో నడుస్తున్న పబ్లిక్ సెక్టార్ బ్యాంక్స్లో త్వరలో యాభై వేల నియామకాలు చేపట్టబోతున్నట్టు సమాచారం. ఇప్పటికే పెరుగుతున్న వ్యాపారం వల్ల దేశంలోని మారుమూల ప్రాంతాల్లో కూడా బ్యాంకింగ్ సేవలు అందించే లక్ష్యంతో ఈ నియామకాలు చేపట్టబోతున్నారు. తాజాగా ప్రభుత్వం భర్తీ చేయనున్న యాభై వేల ఉద్యోగాల్లో ఇరవై ఒక్క వేల ఆఫీసర్ విభాగంలో ఉండనున్నాయి. మిగతా ఇరవై తొమ్మిది వేల నియామకాలు క్లర్క్, ఇతర సిబ్బందికి సంబంధించినటువంటి పోస్టులు అనేవి ఉంటాయి. ఇందులో ప్రభుత్వ రంగానికి సంబంధించి పన్నెండు బ్యాంకులు కొత్తగా రిక్రూట్మెంట్ చేపట్టబోతున్నాయి. కొత్తగా క్వాలిఫై అయిన వాళ్ళు ట్రైన్ చేసిన వారి వివిధ ఏరియాల్లో దాన్ని నియమిస్తారు. ఇందులో మన దేశంలో అతిపెద్ద బ్యాంకింగ్ కలిగిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇరవై వేల మంది నియమించే అవకాశాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఆర్థిక సంవత్సరం ముగింపు నాటికి బ్యాంకుల్లో రెండు పాయింట్ రెండు లక్షల ముప్పై ఆరు వేల రెండు వందల ఇరవై ఐదు మంది పనిచేస్తున్నట్టుగా స్టేట్ బ్యాంక్ గణాంకాలు చెప్తున్నాయి. గత ఏడాది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఒక్కో ఉద్యోగం నియమించుకోవడం సగటున నలభై వేల వరకు ఖర్చు తెలుస్తుంది. అటు ఎస్బీఐ తర్వాత అతిపెద్ద బ్యాంక్ అయిన పంజాబ్ నేషనల్ బ్యాంకు ఐదు వేల ఐదు వందల మందికి పైగా ఉద్యోగ నియామకాలని ఈ ఫినాన్షియల్ ఇయర్లో కంప్లీట్ చేయబోతుంది. ఇరవై ఐదు మార్చి నాటికి పంజాబ్ నేషనల్ బ్యాంకులో ఒక లక్ష రెండు వేల మంది పనిచేస్తున్నట్టు గణాంకాలు చెప్తున్నాయి. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నాలుగు వేల మంది నియమించుకోబోతోంది. మిగతా బ్యాంకు ఉద్యోగాలకు సంబంధించి ఈ వివరాలు తెలియాల్సింది. సో ఖచ్చితంగా ఇవన్నీ ఓపెన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోపక్క కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న వివిధ శాఖలు, విభాగాల్లో ఖాళీగా ఉన్న పలు గ్రూప్ ఏ అలాగే గ్రూప్ బికి సంబంధించిన గెజిటెడ్ పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థులు దరఖాస్తు కోరుతూ Union Public Service Commission U P S C notification విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ కింద టెక్నికల్, సైంటిఫిక్, అడ్మినిస్ట్రేటివ్, మెడికల్ రంగాల్లో ఖాళీగా ఉన్న మొత్తం రెండు వందల నలభై ఒక్క పోస్టులు భర్తీ చేయనుంది. అర్హత కలిగినటువంటి అభ్యర్థులు జూలై పదిహేడు రెండు వేల ఇరవై ఐదు తేదీలోపు ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇతర వివరాలు కింద చెక్ చేసుకోవచ్చు. పోస్టుల వివరాలు: రీజనల్ డైరెక్టర్ పోస్టులు ఒకటి, సైంటిఫిక్ ఆఫీసర్ పోస్టులు రెండు, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పోస్టులు ఎనిమిది, జూనియర్ సైంటిఫిక్ ఆఫీసర్ పోస్టులు తొమ్మిది, మేనేజర్ గ్రేడ్ సెక్షన్ ఆఫీసర్ పోస్టులు పంతొమ్మిది, సీనియర్ డిజైన్ ఆఫీసర్ పోస్టులు ఏడు, సీనియర్ సైంటిఫిక్ అసిస్టెంట్ పోస్టులు ఇరవై, సీనియర్ సైంటిఫిక్ ఆఫీసర్ పోస్టులు ఒకటి, సైంటిస్ట్ బి పోస్టులు ఐదు, లీగల్ ఆఫీసర్ పోస్టులు ఐదు, డెంటల్ సర్జన్ పోస్టులు నాలుగు, డయాలసిస్ మెడికల్ ఆఫీసర్ పోస్టులు రెండు, స్పెషలిస్ట్ పోస్టులు డెబ్బై రెండు, ట్యూటర్ పోస్టులు పంతొమ్మిది, అసిస్టెంట్ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ పోస్టులు రెండు, జూనియర్ సైంటిఫిక్ ఆఫీసర్ పోస్టులు ఎనిమిది. ఇట్లా చాలా ఉన్నాయి. మీరు దీన్ని చాలా చక్కగా ఆన్లైన్లో యూపీఎస్సీ న్యూ రిక్రూట్మెంట్స్ అని కొడితే వస్తుంది. పోస్టులకు అనుసరించి సంబంధిత విభాగాల్లో డిగ్రీ, బీఈ, పీజీలో ఉత్తీర్ణత సాధించిన ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే నోటిఫికేషన్లో సూచించిన విధంగా సంబంధించిన పనిలో అనుభవం ఉండాలి. అభ్యర్థుల వయోపరిమితి తప్పనిసరిగా ముప్పై నుంచి యాభై ఏళ్ళ మధ్య ఉండాలి. అర్హులైన అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో జూలై పదిహేడు రెండు వేల ఇరవై ఐదులో తేదీ దరఖాస్తు చేసుకోవచ్చు. రాత పరీక్ష, ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక చేస్తారు. కొన్ని పోస్టులకు ఎలాంటి రాత పరీక్ష లేకుండా విద్యార్హతలు, అనుభవం ఆధారంగా నేరుగా ఇంటర్వ్యూలు నిర్వహించి ఎంపిక చేసే అవకాశం ఉంది.